లక్ష్మి అమ్మవారు అష్టలక్ష్ములలో ఒక అమ్మవారండి. వరలక్ష్మి అమ్మవారిని పూజించడం వలన చాలా గొప్ప ఫలితాలైతే ఉంటాయి. స్త్రీలకు దీర్ఘ సుమంగళిగా అలానే సంతాన ప్రాప్తి అనేది సిద్ధిస్తుంది. అఖండ అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ వరలక్ష్మి వ్రతాన్ని ప్రతి సంవత్సరము కూడా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున జరుపుకోవాలి అని మన పురాణాల్లో అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. ఇంతటి విశేషమైనటువంటి వరలక్ష్మి వ్రతం 2025వ సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందో తేదీ, తిథి వివరాలు తెలియజేస్తానండి. మనకి 2025వ సంవత్సరంలో స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం శ్రావణ మాసం మనకి పౌర్ణమి వచ్చేసి ఆగస్టు 9వ తేదీ అయితే ఉందండి. పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం అంటే మనకి ఆగస్టు 8వ తేదీ అయితే శుక్రవారం ఉందండి. ఈరోజు చతుర్దశి తిథి అయితే మనకి 7వ తేదీన 1:45 నుంచి మధ్యాహ్నం 8వ తేదీ 2:05 శుక్రవారం రోజండి మధ్యాహ్నం 2:05 వరకు మనకి చతుర్దశి తిథి అయితే ఉంటుంది. చెప్పాను కదండి, మనకి పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున మనం వరలక్ష్మి వ్రతం పండుగ జరుపుకోవాలి. ఆ ప్రకారం 2025వ సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం పండుగ ఆగస్టు 8వ తేదీ అయితే జరుపుకోవాలండి. ఇప్పుడు వెంటనే మీకు ఒక డౌట్ అనేది వస్తుందండి. ప్రతి సంవత్సరం మనము వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో రెండవ వారం జరుపుకుంటాం కదా, ఈ సంవత్సరం ఏంటండి మూడవ వారం వచ్చింది, మరి ఈ మూడవ వారం పూజ చేసుకోవచ్చా లేదా అంటే దీనికి కూడా నేను సమాధానం తెలియజేస్తానండి. ఏదైనా సరే మన పురాణాల ప్రకారం పండుగలు కానీ వ్రతాలు కానీ నోములు కానీ చేస్తున్నాము అంటే ఆ వ్రతకథ యొక్క సారాంశం మీద అయితే డిపెండ్ అయి ఉంటుందండి. ఆ ప్రకారం మనకి ఈ వరలక్ష్మి వ్రతం వ్రతకథలో వచ్చేసి చారుమతికి రాత్రి స్వప్నంలో మహాలక్ష్మీదేవి వరలక్ష్మీదేవి కనిపించి స్వప్న సాక్షాత్కారం అందించి పౌర్ణమి ముందు వచ్చేటువంటి శ్రావణ మాసంలో శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి అని సాక్షాత్తు అమ్మవారి స్వయంగా చెప్పారండి. ఆ ప్రకారం మనకి ఈ సంవత్సరం కొద్దిగా తిథులు రోజులు ఇవి తగులు ముగులుగా ముందు రావడం వెనక రావడం ఇవన్నీ సహజమేనండి. కానీ మనకి ఇప్పుడేంటంటే మూడవ శుక్రవారం అయితే వచ్చిందండి. ఆగస్ట్ 8వ తేదీనే వరలక్ష్మి వ్రతం పండుగ అయితే జరుపుకోవాలి.